Hello guys, welcome to my channel Sonika తో సరదాగా. ఇవాళ వీడియోలో వెన్నపూస ఎలా తీయాలి, ఇంకా మజ్జిగట్లు ఎలా చేయాలో చూసేయండి. మీరు ఇప్పుడు చూస్తున్నది పెరుగు మీద మీగడి. ఈ మీగడితో నెయ్యి కూడా చేసుకోవచ్చు. వెన్నపూస తీస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఒక పెద్ద గిన్నెలోకి కలెక్ట్ చేసిన మీగడ మొత్తం వేసేసి ఐస్ క్యూబ్స్ యాడ్ చేయాలి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసిన తర్వాత ఇలా మజ్జిగ కవ్వంతో చిలుకుతూ ఉండాలి. మీకు ఇష్టమైతే బ్లెండ్ కూడా చేయొచ్చు. నేను మజ్జిగ కవ్వంతో చిలుకుతున్నాను ఇక్కడ. ఒక 2 మినిట్స్ చిలికిన తర్వాత చల్లని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం చిలకడం వల్ల ఈజీగా వెన్నపూస వస్తుంది. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా చిలికితే పైన వెన్నపూస అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఆపకుండా కొంచెం స్పీడ్గానే చిలకాలి మజ్జిగ కవ్వంతో. అలా చిలుకుతూ ఉంటే వెన్నపూస వస్తుంది పైన, అక్కడ చూడండి. సో ముద్దగా అయ్యేదాకా చిలకాలన్నమాట. ఈ వెన్నపూసని మనం స్టోర్ చేసి నెయ్యి కాసుకోవచ్చు, లేదంటే ఎలాంటి వాటిల్లోకైనా కూడా యూస్ చేయొచ్చు అనమాట, పిండి వంటల్లోకి వెన్నపూసని. ఇక్కడ నాకు వెన్నపూస వచ్చేసింది కాబట్టి మజ్జిగ మొత్తం డ్రైన్ చేసి సపరేట్ చేస్తున్నాను చూడండి. అలా ఉండలాగా చేస్తున్నాను. నెయ్యి ఎలా కాయాలి అండ్ నెయ్యి కాగినట్టు ఎప్పుడు తెలుసుద్ది అనేది కావాలంటే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. వెన్నపూస తీసిన తర్వాత వచ్చిన మజ్జిగని కొంతమంది వేస్ట్ చేసేస్తారు, ఇంకొంతమంది తాగుతారు. కానీ నాకు ఎక్కువ క్వాంటిటీ మజ్జిగ వచ్చింది కాబట్టి నేను దోశలకి నానపోసేస్తానన్నమాట. మినప్పప్పు ఇంకా బియ్యం మామూలు దోశలకి ఎలా తీసుకుంటామో ఆ రేషియోలోనే తీసుకున్నా, 1:2. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మజ్జిగ వేసి నానబెడుతున్నాను ఒక 6 అవర్స్ వరకు. ఇవి పుల్లట్లు అంటారు, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పిండిలో మజ్జిగ కలిపే కన్నా మజ్జిగలో నానబెట్టి గ్రైండ్ చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ మాత్రం. నానిన తర్వాత పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. నేను ఒక 8 అవర్స్ ఫెర్మెంట్ చేశాను పిండిని. అండ్ మార్నింగ్ పిండి ఫర్మెంట్ అయ్యాక ఇలా మంచిగా ఉంది, లూజ్గానే, వాటర్ కలపలేదు, ఆ మజ్జిగతోనే సరిపోయింది. సో దోశలు వేస్తున్నాను ఇక్కడ. క్రిస్పీగా ఎర్రగా చాలా బాగా వచ్చాయి దోశలు. మీరు గమనిస్తే నేను పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేయలేదు, కానీ పల్చగా చాలా టేస్టీగా వచ్చాయి దోశలు. మీరు కావాలంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అండ్ రెండు వైపులా కాలిన తర్వాత చినక్కుండా ఇంత నీట్గా వచ్చాయో దోశలు మాత్రం. మీకు నచ్చితే ట్రై చేయండి. బాయ్.